నమస్తే, welcome to Career Times. Saint Peter's Engineering కళాశాల రెండు వేల ఏడులో హైదరాబాద్లో స్థాపించబడింది. ఏఐసిటిఈ ఆమోదం పొందిన ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ ఇది. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ హైదరాబాద్ జేఎన్టీయూహెచ్కు అనుబంధంగా ఉన్న సంస్థ. కంప్యూటర్ సైన్స్తో పాటుగా engineering, C S E, C S E data science, C S E cyber security, electronics ఇంకా communication engineering, electrical, electronics engineering ఇలా అన్ని రంగాల్లో కూడా మంచి కోర్సెస్ను అందిస్తున్నారు. వీటితో పాటుగా గ్రాడ్యుయేట్ కోర్సెస్కి సంబంధించి అయితే ఒక మంచి గుడ్ will కూడా ఉన్న కాలేజ్గా చెప్తున్నారు. ఇంజనీరింగ్ స్టూడెంట్స్ చాలామంది ఈ కాలేజ్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు కూడా చాలా ఉన్నతమైన పదవుల్లో ఉన్నారు. వివిధ రంగాల్లో కూడా చాలామంది సెటిల్ అయిన సిచ్యువేషన్ కూడా ఉంది. సో ఇప్పుడు ఈరోజు మనం సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి సెక్రటరీ కరస్పాండెంట్ టీవీ రెడ్డి గారు మనతో ఉన్నారు. మాట్లాడదాం అసలు ఇంజనీరింగ్లో ఎలాంటి ప్లేస్మెంట్స్ ఉంటాయి, ఈ కాలేజ్ యొక్క ప్రత్యేకత ఏంటి, ఈ కాలేజ్లోనే ఇంజనీరింగ్ ఎందుకు చేయాలి, ఇలాంటి అంశాలను సర్ని అడిగి తెలుసుకుందాం. అట్ the same time మీకు కూడా ఇంజనీరింగ్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి డయల్ చేయండి, లైవ్లో డైరెక్ట్గా సార్తో మాట్లాడండి. నమస్తే టీవీ రెడ్డి గారు.
నమస్తే
సార్ చెప్పండి, Saint Peter's Engineering College so ఇప్పటికే చాలా ఫేమస్, ఇంజనీరింగ్ విద్యార్థులందరూ చాలామంది తెలుసు. అయితే ఒకటి చాలామంది ఇంజనీరింగ్ అంటే ఫస్ట్ మీరు కంప్యూటర్ సైన్స్ వైపు లేకపోతే IT వీటి వైపు వెళ్తూ ఉంటారు కదా. సో మీరు మీ కాలేజెస్ నుంచి అందించే స్పెషల్ కోర్సెస్ అంటే ఏం చెప్తారు?
అందరికి నమస్కారం అండి. I think first of all I would like to congratulate all the students who got selected in the first phase of counselling. Engineering అనేది యాక్చువల్గా it's a very wonderful course అండి, చాలా ప్రొఫెషనల్ కోర్స్ ఇది. Uh, చాలామంది పిల్లలు చాలా ఈజీగా తీసుకుంటూ ఉంటారు, కానీ సీరియస్గా తీసుకుంటే మాత్రము ఇంజనీరింగ్ చేసిన తర్వాత మంచి ఉజ్వల భవిష్యత్తు ఉన్న కోర్స్ అండి. సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ గురించి కావాలి చెప్పాలంటే actually Saint Peter's is in the field of education for more than four and half decades అండి. ఈ మేనేజ్మెంట్ ఎప్పుడు కూడా schools, colleges, pharmacy college, B Ed college, engineering college స్పెషల్లో ఉంటుంది. కాబట్టి ఎలా రన్ చేయాలా, స్టాఫ్ని ఎలా తీసుకోవాలా, పిల్లలకి ఎలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయాలా అనే దాని మీద ఎప్పుడు ఫోకస్లో ఉంటుంది. కాబట్టి students will have always a professional అప్రోచ్తోని వాళ్ళకి అవుతుంది. ఎలాంటి ట్రైనింగ్ ఇవ్వాలా, ఆప్షన్స్, వాళ్ళకి job opportunities, higher education opportunities, ఇవన్నీ చూస్తే ఇప్పుడు Saint Peter's across all across the globe అండి. ఏ కంట్రీకి వెళ్ళినా కూడా మన దగ్గర కూడా చాలా కంపెనీలో సెయింట్ పీటర్స్ పిల్లలు ఉన్నారు. Majority of the students studied here are doing very well అండి.
ఇక కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో చాలా డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఏఎంఎల్ కానీ, డేటా సైన్స్ కానీ, మరీ ముఖ్యమైన సైబర్ సెక్యూరిటీ చాలా ఫ్యూచర్ ఉంది. సో వీటికి సంబంధించి కోర్సెస్ ఎలా ఉంటాయి?
టూ థౌజండ్ ట్వంటీలో A I C T E has introduced emerging courses అని ఇంట్రడ్యూస్ చేశారండి.
ఓకే.
ఒకప్పుడు we used to have only C S C or I T ఉండేదండి. ఇప్పుడు ఏం చేశారంటే సిఎస్సి ఐటీతో పాటు we've got data science, cyber security, A M L, ఇవన్నీ కూడా modern courses which industry is looking forward. అందుగురించి Saint Peter's engineering college మీరు చూస్తే almost four computer science courses ఉంటాయి. మీరు ఏది కావాలన్నా చూస్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం ఏంటంటే మీరు ఏది చదివినా ఎలా చదివినా అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ ఫోర్ ఇయర్స్ చదువుకున్న తర్వాత స్ట్రైట్ అవే మీరు కంపెనీకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ప్లేస్మెంట్ తీసుకున్న తర్వాత they will not put you on a project అండి. They will train you properly. ఆ ట్రైనింగ్లో మీరు ఎలా చేశారనేది ఇంపార్టెంట్. అందుగురించి మీరు సిఎస్సి చదివినా, ఏఎంఎల్ చదివినా, డేటా సైన్స్ చదివినా, ఈసీఈ తీసుకున్నా కూడా బాగా చదవండి, బాగా ప్రిపేర్ కండి. దాని తర్వాత మీరు ఏ కంపెనీలోకి వెళ్ళిన తర్వాత ఆ ట్రైనింగ్ ద్వారా you can learn additional subjects. I think that's why I can tell. ఇప్పుడున్న వాటిలో మాత్రం A M L is an in thing ఇప్పుడు. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీనే most of the companies products are there కాబట్టి A M L is the best course ఇప్పుడున్న వాటిలో.
yes. ఓకే సార్, కాలర్స్ కూడా మరి ఉన్నారు, మాట్లాడదాం. రాజయ్య గారు కాల్ చేశారు జగిత్యాల నుంచి. నమస్తే రాజయ్య గారు.
నమస్కారం నమస్కారం అమ్మ, వారికి నమస్కారం.
సార్తో మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
ఆ, ఇప్పుడు సార్ అమ్మ సార్ గారికి నమస్కారం. అయితే ఇప్పుడు ఈ సాఫ్ట్వేర్ చేసిన వాళ్ళకు కొన్ని దేశాలల్లో ఇది వాళ్ళను తక్కువ ఇది చేస్తున్నారు. తర్వాత ఇది ఆర్థిక మాంద్యంతో ఇక్కడ కూడా చాలా ప్రాజెక్ట్ వర్క్ ఇస్తలేరు పిల్లలకు. సార్ మరి దీన్ని అధిగమించాలంటే మరి ఎట్లా ఉంటుంది అని తమరి ద్వారా ప్రార్థిస్తూ అడుగుతున్నాను.
ఓకే, ఈ ప్రోగ్రామ్ విన్న వాళ్ళందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలండి. ఆర్డినరీ అంటే బయట బయట చిన్న చిన్న బేసిక్ నాలెడ్జ్ ఉండి జాబ్ వచ్చిన వాళ్ళకి ఎప్పుడైనా జాబ్ సెక్యూరిటీ కష్టమండి. కానీ మంచి సబ్జెక్ట్ ఉండి మన దగ్గర స్టఫ్ ఉంటే, స్కిల్స్ ఉంటే ఎవరు కూడా ఎలాంటి ఆర్థిక మాంద్యం ఉన్నా కూడా మన జాబ్ పోదండి. సో స్టూడెంట్స్ అందరు కూడా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే రొటీన్గా జాబ్ వస్తే అది ఉంటుందని గ్యారంటీ ఉండదు. నీ దగ్గర స్టఫ్ ఉండి జాబ్ వస్తే మాత్రం తప్పకుండా నీ ఎమ్మటే కంపెనీలు ఎగబడుతుంటాయి. ఏ కంట్రీలో, ఇండియాలో అయినా బయట అయినా మనకు పైసలు ఇచ్చి పని చేయించుకుంటున్నారు కాబట్టి మన దగ్గర స్టఫ్ ఉంటే ఆటోమేటిక్గా మీకు జాబ్ అనేది గ్యారంటీగా ఉంటుందండి. అందుగురించే please ensure that you got good academic scores and also good skills. అవి ఉంటంత కాలము మీరు పరిస్థితి ఎలా ఉన్నా కూడా మీకు మీ జాబ్కి సెక్యూరిటీ కంపల్సరీ ఉంటుంది.
ఓకే సార్, ఇక ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్ అలాగే సివిల్ ఇంజనీరింగ్లో కూడా గ్రాడ్యుయేటెడ్ కోర్సెస్ కూడా అనుసంధానించారని చెప్పారు, వాటి డీటెయిల్స్ తెలియజేస్తారా?
ఇప్పుడున్న సిచ్యువేషన్లో అన్ఫార్చునేట్ ఏంటంటే majority of the students want computer science అండి.
ఎస్.
ఆ కంప్యూటర్ సైన్స్ రిలేటెడ్ సబ్జెక్ట్స్ మంచిదే అండి. Computer science subjects are good because lot of job opportunities are there. కానీ ఉన్న పిల్లల కన్నా జాబ్స్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఇది ఓన్లీ ప్రైవేట్ సెక్టర్లో మనకు ఉంటుంది. Plus top thirty forty percent వరకు జాబ్స్ వచ్చే గ్యారంటీ ఆల్మోస్ట్ ఉంటుందండి. ఆ మిగతా పిల్లలకి ఏమవుతారో అనేది తెలియదు. అందుగురించే ఎవరు ఈ సబ్జెక్ట్స్ తీసుకున్నా కూడా మీరు ఇండియా లెవెల్లో టాప్ థర్టీ ఫార్టీ పర్సెంట్లో కనుక మీరు ఉంటే మీకు ఈ జాబ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ గవర్నమెంట్ జాబ్స్ రావాలంటే మాత్రం కంపల్సరీ మీరు triple E, mechanical, civil, electronics, electrical ఇలాంటి సబ్జెక్ట్స్ అవుతే మీకు గవర్నమెంట్ జాబ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. థర్డ్ ఇయర్లో మీరు గేట్ ఎగ్జామ్ రాస్తే ఆ గేట్ ఎగ్జామ్ స్కోర్ ద్వారా మీకు పబ్లిక్ సెక్టర్లో గవర్నమెంట్ జాబ్స్ వీటి ద్వారానే వస్తాయి, అంటే కోర్ సబ్జెక్ట్స్. అందుగురించి సెంట్రల్ ఏఐసిటి కూడా ఈ సంవత్సరము ఆల్మోస్ట్ అడిషనల్ స్కాలర్షిప్స్ ఈ బ్రాంచ్ చదివే పిల్లలకి ఇస్తున్నారు. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ వాళ్ళు కూడా ప్లాన్ చేస్తున్నారు, ఎందుకంటే ఎంకరేజ్ చేద్దామన్న ఆలోచనతోనే. సో దయచేసి కొంత నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, రిజర్వేషన్ ఉన్న క్యాండిడేట్స్ కూడా మీరు ఎలక్ట్రికల్ కానీ, సివిల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రానిక్స్ కానీ చదువుకుంటే థర్డ్ ఇయర్లో మంచి స్కోర్ గేట్లో వస్తే గవర్నమెంట్ జాబ్స్ వచ్చే ఛాన్స్ చాలా ఉంటుంది. మీరందరూ కూడా ఆల్మోస్ట్ ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ వీళ్ళందరూ కూడా సాఫ్ట్వేర్ కూడా వెళ్ళొచ్చు. సో it mean hardware, software రెండు ఉంటుంది కాబట్టి you can always do that అండి. సిఎస్సి రిలేటెడ్ అంటే majority of the jobs will be in private sector అండి. కాంపిటీషన్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి మీరు సిఎస్సినే కాకుండా మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ తీసుకున్నప్పుడు మైనర్ కింద కంప్యూటర్ సబ్జెక్ట్స్ తీసుకోండి. మీకు ఈ కోర్ సబ్జెక్ట్ నాలెడ్జ్ ఇది రెండు ఉంటుంది. గవర్నమెంట్ జాబ్స్ వచ్చే ఛాన్స్ కూడా మీకు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఈ రోజుల్లో కూడా ఆ బ్రాంచ్లో చాలా తక్కువ మంది పిల్లలు చదువుతున్నారు. ఇక్కడ లక్షల్లో ఉంటే అక్కడ వందల్లో ఉంటున్నారు. కాబట్టి రేపు పొద్దున గవర్నమెంట్ జాబ్స్ వచ్చినప్పుడు కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. కాబట్టి triple E, mechanical, electrical, electronic subjects చదవండి, మంచి చదవండి, మీకు జాబ్స్ మాత్రం కంపల్సరీ ఆపర్చునిటీస్ తప్పకుండా వస్తాయండి.
ఒకటి సార్, ఇంజనీరింగ్ అంటే ర్యాంక్ తెచ్చుకోవడం దగ్గర నుంచి, కౌన్సిలింగ్ అటెంప్ట్ చేసిన దగ్గర నుంచి, తర్వాత అది కూడా రాకపోతే మేనేజ్మెంట్ సీట్ కూడా ట్రై చేస్తారు. సో మేనేజ్మెంట్ సీట్కి సంబంధించి ఈఏపీ సెట్ అనేది అర్హత ఉండాలంటారా, లేకపోతే ఏమైనా వేరే సోర్సెస్ ఉన్నాయా?
Yeah, there are two kinds of admissions అండి, category A, category B. Category A అంటే గవర్నమెంట్ అలాట్ చేస్తుంది, సెవెంటీ పర్సెంట్ సీట్ కౌన్సిలింగ్ ద్వారా ఇస్తుందండి. దానికి క్రైటీరియా ఓన్లీ ఎంట్రన్స్ ఎగ్జామ్, అది ఎప్సెట్. ఇదివరకు ఎంసెట్ అనేవాళ్ళు, ఇప్పుడు ఎప్సెట్ అంటున్నారు. సో దాని ద్వారా ఆ ర్యాంక్ ద్వారానే మీకు కౌన్సిలింగ్ ద్వారా వస్తుంది. దానికి రియంబర్స్మెంట్ కూడా ఎలిజిబుల్ ఉంటుందండి. Thirty percent of the seats are called B category, అంటే మేనేజ్మెంట్ సీట్స్. దానికి ఏంటంటే క్రైటీరియా ఎంసెట్ క్వాలిఫై కావాల్సిన పని లేదు, అవుతే మంచిదే. కానీ దానికి main criteria is J E E rank తీసుకుంటారు, ఫస్ట్ ప్రయారిటీ జేఈ ర్యాంక్, దాని తర్వాత ఎంసెట్ ర్యాంకు.
ఓకే.
అది లేకపోతే కూడా డైరెక్ట్ ఇంటర్మీడియట్ క్వాలిఫై అయిన వాళ్ళకి కూడా సీట్ ఇవ్వడం జరుగుతుంది. సో మీకు ఒకవేళ ఎంసెట్ క్వాలిఫై అంటే ఎంసెట్ క్వాలిఫై కాకుండా ఉండి ఇంజనీరింగ్ చేద్దాం అనుకునే వాళ్ళు కొంతమంది ఎట్లా ఉంటారంటే అటు జేఈ క్వాలిఫై గారు, ఎంసెట్ క్వాలిఫై గారు ఎప్సెట్కి, బట్ ఇంటర్మీడియట్లో సెవెంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉంటుంది, ఏదో ఒక రీజన్ వల్ల క్వాలిఫై కాకుండా ఉంటారు. వాళ్ళందరూ కూడా మీరు డైరెక్ట్ బి కేటగిరీ సీట్స్ కాలేజ్లో మీరు విజిట్ చేసి బి కేటగిరీ కింద అడ్మిషన్స్ తీసుకోవచ్చు అండి. దానికి ఎంట్రన్స్ ఎగ్జామ్ క్వాలిఫై కావాల్సిన కంపల్సరీ ఏం కాదు. కానీ B category first pri criteria is not EAPCET but it is J E E అండి. జేఈ ఎప్సెట్ ఇంటర్మీడియట్ వాళ్ళకి ఇస్తుంటారు. కానీ మినిమం మార్క్స్ ఏంటంటే ఫార్టీ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ దాటిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. But I strongly advise fifty five sixty seventy percent ఉన్న వాళ్ళు ఇంజనీరింగ్ చేయండి. ఎందుకంటే జస్ట్ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు బీటెక్లో జాయిన్ అయితే కష్టపడకపోతే చాలా కష్టం అండి. Four years is not an easy course. కాబట్టి మీరు ఆలోచించుకొని జాయిన్ కండి. Fifty five sixty seventy percent పిల్లలు ఇంకా కొద్ది ముందు చదివితే chance of qualifying in four years will be always good.
Okay sir, ఇక అంటే కాలేజ్ అనేసరికి ఫ్యాకల్టీ గురించి కూడా చాలామంది అడుగుతారు. సో టీచింగ్ స్టాఫ్ ఫ్యాకల్టీకి సంబంధించి ఏం చెప్తారు? సెయింట్ పీటర్స్లో ఎలా ఉంటుంది?
ఏ కాలేజ్ అయినా faculty is the backbone అండి. ఎందుకంటే infrastructure will definitely create. Saint Peter's place we have got wonderful state of art infrastructure. Faculty విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే it's always a competition అండి. ఏ కాలేజ్కి మంచి ఫ్యాకల్టీ ఉంటుంది అనే దాని మీదనే ఆధారపడి ఉంటుంది.
ఎస్.
ఎందుకంటే అల్టిమేట్గా టీచింగ్ చేసేది మేనేజ్మెంట్ కాదు, టీచర్లే. కాబట్టి ఆ టీచర్ల మీదే ఎక్కువ ఫోకస్ ఉంటుంది. సెయింట్ పీటర్స్ ఇంత సీనియర్ ఉంది కాబట్టి we always have good faculty. Hundred percent అందరూ ఎంటెక్ వాళ్ళు కంపల్సరీ ఉంటారు. Almost forty percent our faculty are P H D అండి. That's one of the I think very few colleges where this percentage of faculty are available in a college. So మీరు కంప్యూటర్ సైన్స్లో తీసుకుంటే ఆల్మోస్ట్ పది మంది దాకా computer science we have got doctorates అంటే పిహెచ్డీస్. ఎలక్ట్రానిక్స్లో ఒకరిద్దరు అవసరం ఉంటే దాంట్లో తొమ్మిది మంది ఉన్నారు. ఎలక్ట్రానిక్స్ ఎలక్ట్రికల్లో we have got almost five six members. ఇలా అన్ని అన్ని ప్రతి బ్రాంచ్లో ఫస్ట్ ఇయర్ వాళ్ళకైతే almost eighty percent our faculty are doctorates అండి. అంటే దీనివల్ల ఏంటంటే పిల్లలకి మంచి విద్యాబోధన ఉంటే మంచి మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. రేపొద్దున మంచి జాబ్స్ కానీ హైయర్ ఎడ్యుకేషన్ పోవడానికి ఆపర్చునిటీస్ ఉంటుంది. కాబట్టి Saint Peter's Engineering College is always known for its staff and you will all those already got in first seat, first ఫేజ్లో వచ్చిన వాళ్ళు రేపొద్దున జాయిన్ కాబోయే అందరూ కూడా you will definitely have a very good education in Saint Peter's Engineering College.
Okay sir, ఇక చాలామంది అంటే మీరు గ్రాడ్యుయేషన్ కోర్సెస్ గురించి ఇందాక చెప్పారు, వీటికి సంబంధించి సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజ్కి ఒక మంచి ట్రాక్ రికార్డు ఉందని విన్నాం. సో దాని గురించి వివరాలు అందిస్తారా?
Saint Peter's Engineering College మేము మొదలుపెట్టిన కానించి అంటే టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ చేసామంటే టూ థౌజండ్ లెవెన్లో ఫస్ట్ బ్యాచ్. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఆల్మోస్ట్ ప్రతి స్టూడెంట్ని కూడా we prepare them for society, either for placement immediately or for higher education. కొంతమంది ఎంటర్ప్రీనర్షిప్ అంటే సొంతగా జాబ్స్ చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు ఫోకస్ కూడా దాని మీదనే ఉంటుందండి. రాను రాను we advocate that you know most of the students should not look for a job, but they should be able to create a job for themself or create jobs for others also. ఆ యాంగిల్లోనే మేమందరం కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. But most of the students are looking for placements అండి. ఈ యాంగిల్ ఏం చేస్తున్నామంటే we're really preparing students right from first year in soft skills, aptitude స్కిల్స్లో first year నుంచి మొదలు పెట్టేసి సెకండ్ థర్డ్ ఇయర్కి వచ్చిన టెక్నికల్ స్కిల్స్లో బాగా చేసిన తర్వాత ఇండస్ట్రీ నుంచి ఎక్స్పర్ట్స్ తీసుకొని we're training them very well in the placements అండి. ఆ అందుగురించే లాస్ట్ త్రీ ఇయర్స్లో ట్రాక్ రికార్డ్ ఏంటంటే almost ninety five ninety percent దాటి we're doing it.
oh good.
That's one of the very few college. Of course మాకన్నా ఎక్కువగా వచ్చిన ప్లేస్మెంట్ కాలేజీలు కూడా ఉండొచ్చు, బట్ మా ర్యాంకర్స్కి ఆ లెవెల్లో చూసినప్పుడు అయితే తప్పకుండా I think we should appreciate our T P O.
మా ప్రిన్సిపల్ని, మా ట్రైనింగ్ డిపార్ట్మెంట్ని, వీళ్ళందరినీ కూడా తప్పకుండా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే ఆ పిల్లల్ని ఆ లెవెల్లో ప్రిపేర్ చేసి అంతమందికి ఉద్యోగాలు ఇప్పటం అన్నది ఈ రోజుల్లో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ పీరియడ్లో వెరీ డిఫికల్ట్ అండి. బట్ చాలా కాలేజీల కన్నా సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజీలో placements are very very good. దానికి రీజన్ ఏంటంటే మేము ఆ లెవెల్లో వాళ్ళకి ప్రిపేర్ చేస్తున్నాం, దాని మీద వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తున్నాం. That's what we are always there.
Okay okay sir, ఇంకో కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. భిక్షపతి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ ఉన్నారు, మీ డౌట్ ఏంటో అడగండి.
హలో,
Sir.
మరి నా డౌట్ ఏం లేదండి, మరి ఫస్ట్ కౌన్సిలింగ్ లో రాలేదండి, సెకండ్ కౌన్సిలింగ్ మా పాపది.
Okay, yeah I can నా
Hello, వన్ లాక్ నైన్ ఇప్పుడు సెకండ్ కౌన్సిలింగ్ లో వస్తుందా అండి అది?
రైట్ సార్. అయితే పలాని ర్యాంక్కి వస్తుందా రాదా అని ఒకటే క్రైటీరియా ఏంటంటే I just tell you all the listeners అండి. ఫస్ట్ ఫేజ్ అయిపోయిందండి, రిపోర్టింగ్ డేట్ కూడా అయిపోయింది నిన్నటితోని. ఇవాళ మార్నింగ్ కూడా కొంతమంది చేసినట్టున్నారు. ట్వంటీ సిక్స్త్ ట్వంటీ సెవెంత్ ఈ పీరియడ్కి వచ్చే వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది సెకండ్ ఫేజ్లో. దాని తర్వాత twenty seventh twenty eighth options చేసుకోవాలండి. ట్వంటీ ఎయిత్ ఈవినింగ్ రోజు ఆప్షన్స్ ఫ్రీజ్ అయిపోతుంది. ఈ థర్టీ ఫస్ట్లో సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్కి వాళ్ళకి ఏం చేస్తారంటే అలాట్మెంట్ ఇస్తారు. దాని తర్వాత సెకండ్ లోపల జాయిన్ కావాలా. ఫస్ట్ ఫేజ్ జాయిన్ అయిన వాళ్ళు కొంతమంది ఆన్లైన్లో జాయిన్ అయిపోయారు, ఫిజికల్గా కాలేజీకి రాలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఎంసె ఎప్సెట్ వాళ్ళు ఏం చేయాలంటే సెకండ్ ఫేజ్ అయిన తర్వాత అంటే సెకండ్ లోపల సెకండ్ ఆగస్ట్ లోపల ఎవరైతే మీకు సీట్లు అలాట్ అయినాయో వీళ్ళు మీరు కాలేజ్కి వెళ్ళి ఫిజికల్గా రిపోర్ట్ చేయాలండి. అప్పుడే మీ సీట్ గ్యారంటీగా ఉండిపోతుంది. ఫస్ట్ ఫేజ్లో ఎవరైతే జాయిన్ అయ్యారో సెకండ్ ఫేజ్లో కూడా you can take part అండి. మళ్ళీ మీరు ఇక్కడ ఫీజు కట్టినా కూడా మీ ఫీజు అలానే ఉండిపోతుంది, నథింగ్ టు వరీ. సెకండ్ ఫేజ్లో మీరు జాయిన్ అయినప్పుడు మీరు టేక్ పార్ట్ చేసినప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, మీకు వచ్చిన కాలేజ్ కన్నా వచ్చిన సీటు కన్నా బెటర్ ఆప్షన్స్ మీరు అప్లై చేయండి. అంతేగాని రొటీన్గా అప్లై చేసి ఏది పడితే చేసిన తర్వాత రేపు పొద్దున ఆటోమేటిక్గా ఒక కాలేజ్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్లో మీకు వచ్చిన సీట్ అనేది క్యాన్సిల్ అయిపోతుంది. అందుగురించి దయచేసి అందరు గమనించాలా, రొటీన్గా కాకుండా క్యాజువల్ కాకుండా ప్లాన్డ్గా చేసుకోండి. మీకు వచ్చిన కాలేజ్ వచ్చిన కోర్స్ కన్నా మంచి కాలేజ్ మంచి కోర్సెస్కి అప్లై చేయండి. ఎన్ని కోర్సులు అప్లై చేసినా పర్లేదు, ఎన్ని కాలేజీలు అప్లై చేసినా పర్లేదు. The more you apply the better chances you will have అండి. ఒకవేళ మీకు ఇది రాలేదనుకోండి, ఇందాక ఒక పేరెంట్ ఇప్పుడు అడిగారు మీకు వన్ ల్యాక్ నైన్ థౌసండ్కి వస్తుందని, మళ్ళీ అప్లై చేయండి. లాస్ట్ ర్యాంక్ లాస్ట్ ఫస్ట్ ఫేజ్లో ఎంతవరకు వచ్చిందో మీకు ఆన్లైన్లో తెలిసిపోతుంది. You can always go to T G EAPCET dot N I C dot ఇన్కి వెళ్ళండి. ఫస్ట్ ఫేజ్లో ఎక్కడి వరకు వచ్చిందో కూడా ఏ కాలేజీకి ఎంతవరకు వచ్చిందో తెలిసిపోతుంది. మీరు దానికి దగ్గరలో ఉన్న కాలేజీకి అప్లై చేయండి. Chances of getting better rank, good seat is always high అండి. మీరు ప్లాన్డ్గా వెళ్ళండి. ఇంకా మీకు టూ త్రీ డేస్ టైం ఉంది కాబట్టి మంచి హోంవర్క్ చేయండి. మీరు ఒక ముప్పై నలభై యాభై ఆప్షన్స్ కన్నా ఎక్కువ ఇస్తే ఇంకా బెటర్ అండి. ఎంత ఆప్షన్స్ ఎక్కువ ఇస్తే అంత బెటరు. దీని తర్వాత కంపల్సరీ రిపోర్ట్ చేయాలండి. రిపోర్ట్ చేయకపోతే మీ సీట్ క్యాన్సిల్ అయిపోతుంది. దయచేసి గుర్తుపెట్టుకోండి, సెకండ్ ఫేజ్లో ఎవరికైతే సీట్ వస్తుందో ఫస్ట్ ఫేజ్లో కూడా రిపోర్ట్ చేయని వాళ్ళు ఫిజికల్గా రిపోర్ట్ చేయండి, మీ సీట్గా ఉండిపోతుంది. దాని తర్వాత థర్డ్ ఫేజ్ కూడా ఉందండి. Third phase is from నైన్త్ టెన్త్ ఆఫ్ ఆగస్ట్కి ఆప్షన్స్ ఉంటుంది. దాంతో థర్టీన్త్ అలాట్మెంట్ ఉంటుంది. ఫిఫ్టీన్త్ ఆగస్ట్ లోపల కాలేజ్లో రిపోర్ట్ చేయాలి. ఈసారి Telangana government has made another thing అండి. ఫైనల్ ఫేజ్ అయిపోయిన తర్వాత ఇంటర్నల్ స్లైడింగ్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్లో, మా కాలేజ్లోనే డేటా సైన్స్లో సీట్ వచ్చింది, student want in A M L.
Okay.
So college వాళ్ళని అడగాల్సిన పని లేదు, ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఎప్సెట్ వాళ్ళే ఇంటర్నల్ స్లైడింగ్ అని అంటారు, దాన్ని కూడా చేశారండి. That is on twenty first and twenty second of August. అది కూడా గవర్నమెంట్ ద్వారానే అవుతుంది ఈసారి ఇంటర్నల్ స్లైడింగ్. కాబట్టి మీరు ట్రిపుల్ ఈ వచ్చినా, మెకానికల్ వచ్చినా, సివిల్ వచ్చినా, ఏది వచ్చినా కూడా if you want అదే కాలేజీలో ఇంకా ముందుకెళ్ళాలంటే మాత్రం తప్పకుండా ఇంటర్నల్ స్లైడింగ్లో కూడా you can take part and then report. Twenty eighth వరకు అంత రిపోర్టింగ్ అయిపోతుందండి. దాని తర్వాత స్పాట్ అడ్మిషన్స్ ఉన్నాయండి. ఈ స్పాట్ అడ్మిషన్లు ఎవరంటే దీంట్లో రాని వాళ్ళు, ఇంకా వేరే అంటే I mean to say J E E rank వాళ్ళనా, లేకపోతే ఎప్సెట్లో పార్టిసిపేట్ కాని వాళ్ళు కానీ, ఇంటర్మీడియట్ మార్క్స్ వాళ్ళు మాత్రం డైరెక్ట్ కాలేజ్లో ఎప్సెట్ గైడ్ లైన్స్ ప్రకారం మీరు స్పాట్ అడ్మిషన్స్ కూడా కాలేజీలో తీసుకోవచ్చు. దానికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు, కానీ it will be at me government fix చేసిన ఫీజులోనే ఉండిపోతుంది. అంటే ఆల్మోస్ట్ నాలుగు ఆపర్చునిటీస్ అండి సార్ ఫస్ట్ టైం.
సో మీరు చాలా క్లారిటీగా చెప్పారు. అంటే కౌన్సిలింగ్కి సంబంధించి చాలామంది పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇంకొకటి సార్, ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చింది, సెకండ్ ఫేజ్లో మళ్ళీ పార్టిసిపేట్ చేయొచ్చు అని కూడా చెప్పారు. సో ఒకవేళ సెకండ్ ఫేజ్లో పార్టిసిపేట్ చేస్తే మంచి సీట్ కావాలంటే కనుక ఏం చేయాలి?
మంచి సీట్ కావాలంటే ఈ త్రీ డేస్ ఏం చేయండి అంటే మీకు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలేజ్ ఎక్స్ కాలేజ్ వచ్చిందండి, దానికన్నా మంచి కాలేజీలు నెక్స్ట్ లెవెల్ కాలేజీలు మీరు డ్రాఫ్ట్ తీసుకొని ఒక ఇరవై ముప్పై నలభై కాలేజీలు తయారు చేసుకోండి.
ఎందుకంటే
అదే కోర్స్ మీకు నచ్చితే ఆ కోర్సులోనే అప్లై చేయండి, లేదంటే ఇంకా రిలేటెడ్ కోర్సులో కూడా అప్లై చేసేసి ఒక యాభై అరవై వంద నూట యాభై ఆప్షన్స్ కూడా ఇవ్వండి, there is no problem. కానీ మీకు వచ్చిన కాలేజ్ కన్నా మీకు వచ్చిన కోర్స్ కన్నా ఎక్కువ బెటర్ వాటికి మాత్రమే చేయండి. ఎందుకంటే పోయినసారి కూడా మా దగ్గరకు వచ్చిన జైలు సెయింట్ పీటర్స్లో మాకు వచ్చిందండి, కానీ మీ సెకండ్ ఆప్షన్స్లో సెయింట్ పీటర్స్ వెళ్ళిపోయింది, మాకు వేరే కాలేజ్ వచ్చింది, మాకు ఇదే సీట్ కావాలంటే కుదరదు. ఎందుకంటే ఆటోమేటిక్గా computer will allot this seat to somebody else.
Yes,
కాబట్టి అలాంటి వాళ్ళు కాలేజ్ ఏ కాలేజ్ వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేయలేరండి. దయచేసి సెకండ్ ఫేజ్ ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి, ఈ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన వాళ్ళు don't go for second counselling.
Okay.
నచ్చకపోతేనే second కౌన్సిలింగ్కి వెళ్ళండి, అప్పుడు కూడా నచ్చకపోతే థర్డ్ కౌన్సిలింగ్కి వెళ్ళండి. కానీ నచ్చితే మాత్రం మీరు ఫీజు కట్టేసి ఆటోమేటిక్గా రిలాక్స్ కండి. ఆగస్ట్లో ఎప్పుడు రీఓపెన్ అంటే అప్పుడు కాలేజ్కి వెళ్ళి కాలేజ్కి క్లాసులు అటెండ్ అవ్వడం బెటర్. అంతేగాని ఆప్షన్స్ ఉన్నాయి కదా అని
అదే కోర్స్ డిపెండెంట్గా కొంతమంది వెళ్తే కాలేజెస్ డిపెండెంట్గా వెళ్తారు. సో మంచి సీట్ వచ్చి మంచి కోర్స్ వచ్చినప్పుడు ఆప్షన్కి వెళ్ళొద్దంట.
yeah a student has an option to see yeah course కానీ కాలేజ్ కానీ student has a choice. For example somebody want A M L, ఒక కాలేజ్ వచ్చింది, ఏఎంఎల్లోనే ఇంకా బెటర్ కాలేజ్ కావాలంటే నెక్స్ట్ ఇంకో పది పదిహేను కాలేజీలు ఏఎంఎల్ అప్లై చేసుకోవాలి.
ఓకే.
అలా
సో కౌన్సిలింగ్కి సంబంధించి చాలా క్లారిటీ ఇచ్చారు. ఇకపోతే sir, Saint Peter's young college గురించి తెలియజేస్తారా?
Saint పీటర్స్లో we have got గ్రాడ్యుయేషన్తో పాటు, అంటే బీటెక్ కోర్సులతో పాటు ఎంటెక్ కోర్సులు కూడా ఉందండి. ఈ year we're also coming up with M B A and B B A. Government is yet to release B B A options వస్తున్నాయి ఇప్పుడు. ఇక్కడ వల్ల ఏంటంటే you got a better, Saint పీటర్స్లో you got a very ప్రొఫెషనల్గా రన్ చేస్తూ ఉంటాయి. రొటీన్ క్లాసెస్, థియరీ క్లాసులే కాకుండా, ప్రాక్టికల్సే కాకుండా, what we do is we got lot of programs, hackathons, conferences, seminars, plus వాటితో పాటు మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయండి. ఎవ్రీ టూ మంత్స్కి ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్, ఎందుకంటే పిల్లలకి చదువుతో పాటు మిగతా కూడా ఉండాలా ఉండాలా And then we also have మంచి స్పోర్ట్స్ ఫెసిలిటీస్, మంచి టూ మేజర్ గ్రౌండ్స్ ఉన్నాయి, ముగ్గురు పీడీలు ఉన్నారండి.
Refreshment ఉండాలి.
And we also bring trainers from outside to train the students. So every day కాలేజ్కి క్లాస్ వర్క్ అయిపోయిన తర్వాత we give one hour free time for the students, either to go to library, laboratories, go to meet ఫ్యాకల్టీని మాకు కలవచ్చు, లేకపోతే మీరు స్పోర్ట్స్కి వెళ్ళొచ్చు.
Okay
Canteens are also open. So అలా అది కాకుండా మా దగ్గర ఎయిట్ మేజర్ క్లబ్స్ ఉన్నాయండి, professional clubs. Then we got dance clubs, music club, arts club, ఇలా.
okay
సో స్టూడెంట్కి చదువుతో పాటు ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ ఎడ్యుటైన్మెంట్ ప్రోగ్రామ్స్ అన్నీ ఉంటాయి. Plus we got good hostels and city మొత్తానికి నెట్వర్క్ ఉన్న ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. కాబట్టి హైదరాబాద్ పిల్లలే కాదు, తెలంగాణలో ఉన్న నలుమూలలో బయట ఆంధ్ర వాళ్ళు కానీ ఇంకెక్కడన్న వాళ్ళు కానీ you can always prefer. Boys hostel సపరేట్గా ఉంటుంది, గర్ల్స్ హాస్టల్ ఉంటుంది. And these are professionally run, మంచి ఫుడ్ ఉంటుంది, ప్లస్ చదువుకోవడానికి మంచి ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేస్తున్నాం. కాబట్టి I think Saint Peter's can be the best choice for you. And the placement record of Saint Peter's is very good. దాంతోపాటు మా దగ్గర నుంచి ఎక్కువ మంది పిల్లలు కూడా హైయర్ ఎడ్యుకేషన్కి అబ్రాడ్కి వెళ్తూ ఉంటారు, ఎందుకంటే we also train them how to go and prepare them for that అన్నమాట.
ఓకే హాస్టల్స్ గురించి కూడా మాట్లాడారు కనుక ఫెసిలిటీ ఒకటి, హాస్పిటాలిటీ రెండు చూస్తారు. సో ఈ రెండింటి విషయంలో ఎలా ఉంటుంది? ఫ్యామిలీ లాగానే ఫీల్ అవుతారా స్టూడెంట్స్ అంతా కూడా?
Yeah, it's it's a free time. అంటే ఎట్లా ఉంటుందంటే మామూలుగా జూనియర్ కాలేజీల్లో స్కూల్లో ఉన్నట్లు ఇంజనీరింగ్ కాలేజీలో ఉండదండి. It's a professional college. పిల్లలందరూ కూడా ఎట్లా ఎక్కడ ఉంటుందంటే we give them very good education, very good infrastructure, very good facilities. It is students have to use the facilities అండి. కానీ అన్ఫార్చునేట్లీ ఏంటంటే ఈ రోజుల్లో మేము జనరల్ అబ్జర్వ్ చేసిన పిల్లలు ఏంటంటే క్యాజువల్గా ఉంటున్నారు. అలా ఉండి రేపొద్దున మీ పేరెంట్స్ని కానీ గవర్నమెంట్ కానీ సొసైటీని కానీ బ్లేమ్ చేయకూడదండి. మీరు మంచి కాలేజీలు సెయింట్ పీటర్స్తో పాటు మిగతా మంచి కాలేజీలు చూస్ చేసుకోండి. ఫోర్ ఇయర్స్ సీరియస్గా తీసుకోండి, లైఫ్లో బాగా ప్రిపేర్ కండి. I think మంచి అకాడమిక్ ఉండి మంచి స్కిల్స్ ఉన్న క్యాండిడేట్కి ఫ్యూచర్ చాలా బాగుంటుందండి. జాబ్ రావడం ఇంపార్టెంట్ కాదండి, ఎంత మంచి జాబ్ వచ్చిందని చాలా ఇంపార్టెంట్. అది ఎలా డిపెండ్ అవుతుందంటే మంచి జాబ్ కావాలని మీరు ఏ విధంగా అనుకుంటారో ఒక మంచి క్యాండిడేట్ కావాలని కూడా కంపెనీస్ అనుకుంటాయి. కాబట్టి మీ దగ్గర స్కిల్ ఉంటే మూడు లక్షలు ఇవ్వచ్చు, ముప్పై లక్షలు ఇవ్వచ్చు, మూడు కోట్లు ఇవ్వచ్చు.
ఎస్
సో ఒక ఐఐటిలో మూడు కోట్లు రెండు కోట్లు ఇస్తున్నారు, ఒక కోటి ఇస్తున్నారు, ఇక్కడ ఎందుకు రావట్లేదంటే ఆ లెవెల్లో అక్కడ పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు. మీరు ఐఐటిలో పిల్లలు they work ఎప్పుడంటే రాత్రి ఏడు గంటల నుంచి పొద్దున ఏడు గంటల వరకు లైబ్రరీలో కూర్చుంటారండి. అదే ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న పిల్లలు ఎంతమంది కాలేజీల్లో కూర్చొని చదువుకుంటున్నారు. కాబట్టి you don't think that you know only I I Ts will get, everybody can get a good job provided you prepare well. మీరు ఆ విధంగా చదువుకోండి. ఏ కాలేజీలో చదువుకున్నా కూడా if you prepare well, ఫోకస్గా చేయండి, ఒక గోల్ పెట్టుకోండి లైఫ్లో, automatic it will be there. And Saint Peter's లాంటి కాలేజీలు మీ మీకు తోడుగా ఉంటాయి, మీ పేరెంట్స్ తోడుగా ఉంటాయి. మీకు అకాడమిక్స్తో పాటు మంచి ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఉంటుంది, మంచి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ కూడా ఇస్తాము. కాబట్టి you choose such colleges. బ్లైండ్గా ఏదో కాకుండా, ఎవరినో నమ్మి కాకుండా నచ్చిన కాలేజ్కి వెళ్ళండి. That will definitely help you a lot.
Okay sir, ఇంకో కాలర్ ఉన్నారు, మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
Sir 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 good evening sir.
సార్తో మాట్లాడండి, మీ సందేహం ఏంటో అడగండి.
Sir good evening sir.
Good evening అండి.
Sir ఇది హలో
చెప్పండి సార్,
సార్.
పెద్దగా మాట్లాడండి.
శ్రీనివాస్ గారు వినిపిస్తోంది, చెప్పండి.
Sir good evening sir. అయితే పాపకి ఫస్ట్ ఫస్ట్ కౌన్సిలింగ్లో ఎంఆర్సి వచ్చింది సార్, సిఎస్సి.
ఓకే,
సార్ మేము సెకండ్ కౌన్సిలింగ్కి వెళ్దాం అనుకుంటున్నాం sir. Fifty four thousand five thirty five rank ఉంది సార్. తనకి ఏమైనా చేంజ్ ఉంటుందా sir?
yeah, she has a better chance అండి. There are lot of opportunities. అనుకోకుండా అంటే రేపు ఎల్లుండి మనకు తెలుస్తుందండి, government may add some more seats into these things. For example Saint పీటర్స్లో కూడా ఒకళ్ళు వస్తే ఇంకో రెండు సెక్షన్స్ రావచ్చు. అప్పుడు ఏమైందంటే కొత్త సీట్లు యాడ్ అయినప్పుడు opportunities in getting a better course and better college opportunities తప్పకుండా ఉంటుంది. మీరు వెబ్సైట్ వెబ్సైట్కి టచ్లో ఉండండి, పేపర్స్లో కూడా చూడండి, కొత్త కోర్సులు ఏ కాలేజీలో యాడ్ అయినాయి కూడా చూసుకుంటే ఏమైందంటే లాస్ట్ టైం దాంట్లో ఎవరు లేరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా దగ్గర ఏఎంఎల్ ఇంకో సెక్షన్ వచ్చింది అనుకోండి, అంటే నలభై రెండు సీట్లు యాడ్ అవుతాయండి. అప్పుడు ఎవరు లేరు, ఆ నలభై రెండు సీట్లకి మిగతా పిల్లలు కూడా రావచ్చు. ఆ విధంగా మీరు తప్పకుండా మీరు ట్రై చేయండి. ఆ న్యూస్ పేపర్లో కూడా చూస్తే కొత్త కాలేజీలు కొత్త కాలేజీలు రాకపోవచ్చు, కానీ అడిషనల్ సీట్స్ కొన్ని మర్జర్ సీట్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. అది గవర్నమెంట్ పరిశీలనలో ఉంది. అది కనుక యాడ్ అయింది అనుకుంటే ఆపర్చునిటీస్ చాలా పెరుగుతాయి. మీకు బెటర్ కాలేజ్, బెటర్ కోర్సు రెండు ఛాన్సెస్ ఉన్నాయండి. కాబట్టి you can everybody can try, మీతో పాటు అందరూ ట్రై చేయండి. Because try చేయడంలో తప్పులేదు మనం. కానీ ఒకవేళ ఇప్పుడు కనుక మీకు నచ్చిన కాలేజ్ నచ్చిన కోర్స్ వస్తే మాత్రం I think you can be relax. ఇప్పుడు మీరు అడిగిన ప్రకారం I think you can always try for better college, ఎందుకంటే దానికన్నా బెటర్ కాలేజీలు కోర్సులు రెండు ఉన్నాయి.
ఒకటి సార్, ఇప్పుడు గ్లోబల్ రెసెషన్ అనేది ఒకటి ఉంది. చాలామంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్ మీద ఎక్కువగా ఎఫెక్ట్ చూపిస్తోందని చెప్పేసి పేరెంట్స్ కూడా భయపడుతున్నారు ఇంజనీరింగ్లో జాయిన్ చేయడానికి. సో ఫ్రెషర్స్ కానీ ఎలా కోర్సెస్ చూస్ చేసుకునే విషయంలో కూడా ఎలాంటి సజెషన్స్ ఇవ్వమంటే ఏం చెప్తారు?
చాలామంది ఏంటంటే బీటెక్ కాకుండా వేరే చదివితే బాగుంటుంది అని ఒక ఆప్షన్ అండి. కానీ బీటెక్ కాకుండా B Tech is one of the largest employment opportunity course అండి. కానీ దీంట్లో కూడా ఏంటంటే చదివిన పిల్లలందరికీ మంచి జాబ్స్ వస్తున్నాయి, చదవని పిల్లలకి రావట్లేదండి.
ఓకే,
మీరు వాళ్ళు బీటెక్ చదివినా, బీఏ చదివినా, బీకామ్ చదివినా, బీఎస్సీ చదివినా అదే ఉంటుంది. ఎందుకంటే నీ దగ్గర నాలెడ్జే లేకుండా, స్కిల్స్ లేకుండా మీరు ఏం చదివినా వేస్ట్.
ఎస్,
కాబట్టి engineering is one of the largest opportunities. అంటే ఇది చదివితేనే ఎక్కువ జాబ్స్ వచ్చే ఛాన్స్ మీకు ఉన్నమాట వాస్తవం. అయితే రిసెషన్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆర్డినరీ పిల్లలందరూ ఎగిరిపోతారండి. మీరు జాబ్ వచ్చిందని కామ్గా ఉండకూడదండి. జాబ్ వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు అప్గ్రేడ్ చేస్తూ ఉండండి.
Yes
industry అవసరానికి తగ్గట్టు మనం ప్రిపేర్ అవుతూ ఉంటే ఏ జాబ్ ఉన్నా కూడా మనకు ఉంటుంది. కొన్ని కంపెనీలు ఎట్లా ఉంటుందంటే మన లింక్డ్ఇన్ ప్రొఫైల్ చూసే వాళ్ళు they will call you for interview. ఎందుకంటే లింక్డ్ఇన్ ప్రొఫైల్లో you will have whatever courses that you are doing. మా దగ్గర ఏంటంటే we have ఆన్లైన్లో we give lot of training అండి. ఒక్కొక్క పిల్లలు ఐదు ఆరు ఏడు పది సర్టిఫికేట్ చేస్తూ ఉంటాం.
okay
ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ బీటెక్ డిగ్రీతో పాటు ఇంకొక ఐదు ఆరు సర్టిఫికెట్స్ పది సర్టిఫికెట్స్ ఉన్నప్పుడు కంపెనీస్ will always prefer. అయితే ఒక సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి ఎంత రిసెషన్ ఉన్నప్పుడు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. రొటీన్గా మీకు జాబ్ వచ్చిన వాళ్ళకి మాత్రం ఎప్పుడో జాబ్ ఊడిపోతుందో మీకు తెలియదు. కాబట్టి అందరూ సీరియస్గా చదవండి. ఫోర్ ఇయర్స్ ఎంజాయ్ చేద్దామని కాకుండా హ్యాపీ డేస్ మూవీ లాగా ఇంజనీరింగ్ కాలేజ్ అంత ఈజీగా ఉండదండి. నేను సీరియస్ చెప్తున్నాను, engineering is a difficult course. దానికి అది కనుక బాగా చదువుకుంటే తప్పకుండా మీకు ఉంటుంది.
So engineering అంటే entertain
ఎందుకంటే అది మీరు ఎంజాయ్ చేస్తే four years, next forty years will trouble will be trouble. ఈ ఫోర్ ఇయర్స్ మాత్రం మీరు కష్టపడితే next forty years they will definitely enjoy అండి. ఎందుకంటే సబ్జెక్టు Skills ఉన్నప్పుడు ఎలాంటి సిచ్యువేషన్లో అయినా జాబ్ ఉంటుందండి.
right.
That's I can guarantee for that.
Thank you so much sir. చాలా వివరాలు, సందేహాలు కూడా నివృత్తి చేసినందుకు thank you so much. మొత్తానికి ఇంజనీరింగ్ చదవాలి అనుకునే స్టూడెంట్స్కి అయితే సెయింట్ పీటర్స్ ఇంజనీరింగ్ కాలేజ్ ఒక చక్కటి వేదిక అని మాత్రం సార్ చెప్తున్నారు. సో మీ సందేహాలు కూడా నివృత్తయ్యాయని భావిస్తున్నాం. ఇది వాళ్ళ career times. Keep watching hmtv.